నమస్తే శ్రీ గురుదేవతాభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. మనము ఇంతవరకు కార్తీక మహత్యంలో పదకొండవ అధ్యాయం వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు పన్నెండవ అధ్యాయం గురించి చదువుకుందాం, దాని గురించి చెప్పుకుందాం. పన్నెండవ అధ్యాయంలో ద్వాదశి ప్రశంస ఉందండి. ద్వాదశి యొక్క గొప్పతనం, కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి యొక్క గొప్పతనం ఉంది. జనక మహారాజుతో వశిష్ఠుడు అంటున్నాడు, మహారాజా, కార్తీక మాసమున వచ్చే కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమను గురించి చెప్తాను, సావధానంగా వినండి అని. కార్తీక సోమవారం నాడు ఉదయమునే లేచి కాలకృత్య అంటే కార్తీక సోమవారాలు ప్రతి నాలుగో ఐదో వస్తాయి కదా సోమవారాలు ఆ నెలలో. ఈ సోమవారాలు ఉదయపూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదీ స్నానం చేసి ఆ తర్వాత బ్రాహ్మణులకు చేతనైనంత దాన ధర్మాలు చేసి ఆ పగలంతా పురాణ కాలక్షేపం చదివి వింటూ దైవనామ స్మరణ చేసుకుని సోమవారం సాయంత్రము విష్ణువాలయంలో కానీ శివాలయంలో కానీ వెళ్ళి దీపాలను వెలిగించి ఇంటికి వచ్చి ఆ చంద్రుణ్ణి తారలను అంటే చుక్కల్ని చూసి తర్వాత భోంచేయాలి. ఈ విధంగా చేయడం వల్ల కార్తీక సోమవారం యొక్క ఫలితము బాగా చక్కగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటయే కాక మోక్షం కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఆ వ్రతం ఆచరించిన నూరు రెట్లు ఫలితం ఉంటుంది. అంటే ఇప్పుడు చూడండి, మనం జపతపాలు చేస్తాం కదా, జపము తపము జప అదే చేస్తుంటాం, దానం ధర్మాలు అన్నీ చేస్తుంటాం. కానీ ఏమైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అంటే కురుక్షేత్రంలో కానీ ద్వారక కానీ అలాగే శ్రీరామ జన్మభూమి అయోధ్య కానీ శ్రీ శ్రీశైలంలో కానీ తిరుపతిలో అంటే ఇలా పుణ్యక్షేత్రాల్లో మనం చేసే జపము కానీ తపము కానీ దానం కానీ స్నానం కానీ ధర్మం కానీ నూరింతలు పెరుగుతుంది. కానీ ఒక్క గోకర్ణంలో మాత్రం లక్ష ఇంతలు పెరుగుతుందంటమ్మ గోకర్ణంలో. ఎందుకంటే సాక్షాత్తు ఆత్మలింగం అక్కడ ఉంది, ఈశ్వరుడి యొక్క ఆత్మలింగాన్ని సాక్షాత్తు ఆ వి వినాయకుడు అక్కడ ప్రతిష్ఠ చేశారు. గోకర్ణంలో ఉండే శివుడు శివలింగము చిన్నది కాదు.
అది సాక్షాత్తు ఆత్మలింగం అక్కడ ఉండేది. అక్కడ మాత్రం జపం, తపం, దానాలు ఏది చేసినా లక్ష రెట్లు ఫలితం వస్తుందంట. ఎవరికైనా సాధ్యమైతే ఎవరైనా గోకర్ణాన్ని దర్శనం దర్శిస్తే గోకర్ణంలో తప్పకుండా జపతపాలు చేయండి. స్నానం, సముద్ర స్నానం చేసే అవకాశం ఉంది అక్కడ. సముద్ర స్నానం చేసి జపం, మీకు గురు గురూపదేశం చేసుకున్న వాళ్ళైతే చక్కగా అక్కడ ఆ జపం చేసుకోండి, ధ్యాన ధ్యానం చేసుకోండి. అలాగే దాన ధర్మాలు కూడా చెయ్యండి. ఒక్క గోకర్ణం అని కాదు, ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే అంటే ఏ పుణ్యక్షేత్రంలోనైనా పుణ్యము ఎట్లా రెట్టింపు అవుతుందో, కాశీపట్నంలో కానీ ఎక్కడైనా సరే పుణ్యం ఎలా రెట్టింపు అవుతుందో చేసే పాపపు పనుల యొక్క ఫలితం కూడా అట్నే రెట్టింపు అవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పాపాల జోలికి పోకుండా, ఎందుకంటే ప్రతి మానవుడు ఇప్పుడు మనం ఏం పడుతున్నాము, నా అవస్థలు పడుతున్నాం కదా, మనం చేసిన గత జన్మ కర్మ ఫలితాలను ఈ జన్మలో భరిస్తున్నాం. ఇప్పుడు సత్సంగాలు లేక, పాపభీతి లేకుండా ఎక్కువగా యువత అడ్డదిడ్డంగా తిరుగుతూ సమాజానికి, కుటుంబాలకు కూడా భారం అయిపోతున్నారు. వీటి నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ సత్సంగం వినాలమ్మా. ఈ వయసు ఆ వయసు అని తేడా లేదు. ప్రతి ఒక్కరూ సత్సంగం వినాలి, మంచి చెడుల తారతమ్యాలు తెలుసుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. అలా చేస్తూ వస్తే మళ్ళీ మనలో ధర్మం అనేది ఏర్పడుతుందన్నమాట. దేశకాల పరిస్థితుల్ని మనము మార్చుకోవచ్చు. అలాగే దీంట్లో ఏం చెప్తున్నాడు, ఈ కార్తీక త్రయోదశి రోజు కార్తీక త్రయోదశి వ్రతం, శని త్రయోదశి వ్రతం ఆచరించిన కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణులకు సమారాధన చేసి కోటి యజ్ఞములు చేసిన ఫలితం అంట. అంటే కార్తీక ఏకాదశి రోజున ఉపవాసాలుండి అలాగే గుడికెళ్ళి ఏకాకం అంటారు కొన్ని చోట్ల, అలాగే జాగరణ అంటారు, రాత్రిపూట అంతా ఉండి భజనలు చేసుకుంటూ ఆ మహావిష్ణువు గాని శివ పురాణాలు వినుకుంటూ మరుసటి రోజు వచ్చి స్నాన జప స్నానాదులు చేసిన తర్వాత బ్రాహ్మణులకు బ్రా తృప్తిగా దానం ఇవ్వడం కానీ ధర్మం చేయడము, ఇలాంటివి చేయమని చెప్తున్నాడు అనమాట. ఏమని? బ్రాహ్మణ సమారాధన అంటే చాలా మంది బ్రాహ్మణులకు భోజనాలు పెట్టడం. అందరికీ చేతగానప్పుడు ఒకరిద్దరు బ్రాహ్మణుల కన్నా భోజనాలు పెట్టమంటున్నారు. అది చేతగానప్పుడు ఒక బ్రాహ్మణుడికి బత్తెమన్న, బత్తెమంటే బియ్యము, పప్పు, ధాన్యము ఇస్తారు కదా, ఒక పూటకు సరిపడే ఆహార పదార్థాలు అవన్నీ ఈ విధంగా ఇయ్యడం వలన కోటి యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారంట. చూడండి ఎంత ఈజీగా మనకు పుణ్యం ఇస్తున్నారు దేవుడు. ఈ మానవులు కర్మజీవులు ప్రతిసారి అన్నిటినీ మరిచి నిరంతరము ఇలా పూజలు పునస్కారాలు అంటూ తిరిగి చేసుకోలేరు. సంవత్సరంలో ఒక్క మాసంలో వాళ్ళు చేసే పూజలతో వాళ్ళని తరింపచేద్దామని ఆ భగవంతుడు ఏర్పరిచిన కాలం అండి ఈ కార్తీక కాలం. కోటి బ్రాహ్మణులకు ఈ విధంగా చేసిన సూర్యగ్రహణం నందు స్నానము చేసినంత ఫలితం ఫలితం అంట కోటి బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం ఏర్పడుతుందన్నమాట. దానికంటే అధికమైన పుణ్యం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి నిద్రలేస్తారు. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి తన పరివారంతో అందరితో వచ్చి ఆ బృందావనం నందు ఉంటారు, ఆసీనుడై ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశి రోజు పొద్దటి నుంచి సాయంత్రం దాకా ఉపవాసాలు ఉండి తర్వాత ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ధ్యానము, నామము, ఇవి పూజలు చేసుకుంటూ పురాణ కాలక్షేపం చేస్తూ ఆ రోజు సాయంత్రం పూట తులసి అమ్మవారిని పూజించి బంగారు తులసిని అలాగే ఉసిరిక కొమ్మని అలా బ్రాహ్మణులకు దానం ఇస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందంట. అలాగే బాగా ధనమున్న వాళ్ళు ఎద్దులకు చక్కగా బంగారు కొమ్ములు ఉంటాయి కదా, ఎద్దు కొమ్ములకు బంగారు తొడుగులేసి కాళ్ళకి గిట్టలకు వెండి తొడుగు వేస్తేనంట వాళ్లకు చక్కగా దూడతో సహా బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన వెండి డెక్కలు తగిలించి ఆయన శరీరమందు అంటే ఎద్దులకు కానీ అలాగే ఆవులను కానీ ఈ విధంగా అలంకరించి దూడతో సహాగా దానం ఇయ్యాలంట. ఎవరికి? బ్రాహ్మణుడికి. దానం ఇయ్యడం వలన ఆ ఆవు మీద ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు విష్ణువు లోకంలో వాళ్ళు విష్ణు లోకంలో ఉంటారంట. ఆ విధంగా చేయడం వలన కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మమందు చేసిన సర్వ పాపాలు నశిస్తాయి. అంటే మనకు ఎన్నో జన్మలు ఉంటాయని మనం నమ్ముతాం.
హిందూ అన్ని మతాలలోనూ పూర్వజన్మలు పునర్జన్మలు ఉందని నమ్ముతున్నాం కదా. అలాగే ఈ కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున ఒక కంచు పాత్రలో, దాన్ని కంచు పాత్ర నిండుకు, పాత్ర అంటే అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దీపంలాగా అనుకోండి, కంచు దీపం, దాని నిండుకు ఆవు నెయ్యి పోసి ఆ రాత్రి అంతా ఆ దీపం వెలిగించడం వలన పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ నశిస్తాయంట. అలాగే ద్వాదశి నాడు యజ్ఞోపవీతాలను దక్షిణతో బ్రాహ్మణునికి దానం ఇచ్చిన వారు ఇహపర సుఖాలు పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునికి దానం ఇచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత గొప్ప ఫలితం లభిస్తుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్పాడనమాట వశిష్ఠుల వారు జనక మహర్షితో. ఏమని? పూర్వం అఖండ గోదావరి నదీ తీరమనంద ఒక వైశ్యుడున్నాడు. ఆయన అతను చాలా దురాశపరుడు, మిక్కిలి లోబి. లోబి అంటే తెలుసు కదా, పిసినారివాడు. తను వ్యాపారం చేసిన ధనాన్ని పది మందికి పంచిపెట్టక అధిక వడ్డీతో వడ్డీలు ఇచ్చి అని అందరితో ఆ వడ్డీలని పట్టుదలతో వసూలు చేసి ఆ ధనాన్ని అంతా దాచిపెట్టేవాడు. తను తినక పరాయి వాళ్లకు పెట్టక అది దాచిపెట్టేవాడు. దాన్ని లోబి, లోబి అంటే పిసినారి వాడు అంటే. అలాగే ఒక దానం లేదు, ధర్మం లేదు, పూజ లేదు, పునస్కారం లేకుండా పిసి పిసినారిగా వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటా, నేను గొప్పోణ్ణి, నేను ఇంత శ్రీమంతుణ్ణి, వాడెంత వీడెంత, నా కాళ్ళ కింద తొక్క అన్నట్టు మాట్లాడి అహంకారుగా బతికేవాడు. అలాగే చాలామందికి అధిక వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడు. అలాగే ఒక పేద బ్రాహ్మణుడికి కూడా డబ్బులు ఇచ్చినాడు వడ్డీకి. పాపం అతను సంసారమే నెట్టుకుంటాడా, వడ్డీనే కట్టుకుంటాడా, ఇయ్యడం లేట్ అయిపోయింది. వచ్చి అతన్ని అవమానించి, ఎప్పుడు కడతావు నువ్వు డబ్బులు, ఎన్ని రోజులు అయిపోయింది అనేసి అతన్ని బెదిరించేసరికి, నాయనా కొంచెం సమయం ఇయ్యి, కూలో నాలో చేసుకుంటా, అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత మీ అప్పు మేము తీర్చేస్తాను అని వేడుకుంటాడు పాపం బ్రాహ్మణుడు. ఈ వైశ్యుడు అధిక కోపంతో, ఇంకా ఎన్నాళ్ళకేస్తావు, ఇప్పటికి ఇన్ని రోజులు అయిపోయింది, నిన్ను చంపి పారేస్తానని ఆవేశంతో చేతిలో ఉండే కత్తితో అతను గొంతు కోసేసినాడు అకాలంగా కోపంతో. అంతే, ఆ ఆ బ్రాహ్మణుడు ఆయనే చచ్చి పడిపోయినాడు. ఈ వైశ్యుడు భయపడిపోయినాడు, ఎందుకంటే ఇక్కడ హత్య దోషం కదా, రాజసైనికులు వచ్చి పట్టుకొని పోతారని పారిపోయినాడు. కానీ బ్రాహ్మణ హత్య దోషం అతన్ని వెంటాడింది. బ్రాహ్మణుల హత్య, స్త్రీ హత్య, గోహత్య, శిశు హత్య ఇవన్నీ పంచమహాపాతకాల కిందకు వస్తాయి కదా. ఈ బ్రాహ్మణ హత్య దోషం అతన్ని వెంటబడి కొద్ది రోజులకు కుష్టు వ్యాధి వచ్చి పట్టుకుంది.
ఆ కుష్టు వ్యాధి వచ్చేసరికి ఎవరిని దగ్గరికి, ఇప్పుడంటే కుష్టు వ్యాధులకు మందులు ఉన్నాయి, ఒకప్పుడు కుష్టు వ్యాధి వచ్చిన వాడిని వెలియడమే సంఘం నుంచి, సమాజం నుంచి, ఇంట్లో నుంచి కూడా ఒక మూల పెట్టేసి ఇంత ఏదో దూరం నుంచి ఇంత అన్నం వేస్తారు. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొద్ది రోజులకు అతను చనిపోయినాడు. చనిపోయిన తర్వాత అతని కుమారుడు ధర్మవీరుడు, ఆ వయసుని పేరు ధర్మవీరుడు. పేరుకు తగినట్టే ఆ కుమారుడికి చాలా మంచి బుద్ధి ఉండేది. తండ్రి తినో తినక పిసినారి బుద్ధితో దాచిపెట్టిన ధనాన్నంతా చక్కగా సత్రాలు కట్టించినాడు. ఒకప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరు కాలినడకన కదా పోయేది. ఈ ఊర్లో నడుస్తా పొద్దుపోతుంది. పొద్దుపోయిన తర్వాత పక్కన అడవిలో నుంచి ఇంకా పొరుగూరుకు పోవాలి. ఆ రాత్రిలో పూట నడవలేరు పొద్దుగుంకినాక. అందుకని అక్కడక్కడ సత్రాలు కట్టించారు. ఈ దారిని పోయే బాటసార్లు ఆ సత్రాలలో విశ్రమించేవాళ్ళు. అలాగే నూతులు, సత్రాలకు దగ్గరగా నిత్యావసరాలు తీర్చుకోవటానికి నూతులను కట్టించాడు. అలాగే నూతులు తవ్వించినాడు, బావులు తవ్వించి తర్వాత చెరువులని, కొలనులని, రోడ్లని చేతనైన వరకు అతను మంచి సేవ చేసినాడు సమాజానికి. అలాగే దారి పక్కన చెట్లను నాటించినాడు నీడ కొరకు. దానం ధర్మం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ మన ఒకప్పుడు ఈ ఎవరు నారద మహర్షి త్రిలోక సంచారి కదా, ఒక లోకం నుంచి ఇంకో లోకానికి అలా పోతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఆయన పోతా ఆయన అన్ని చోట్ల తిరుగుతుంటాడు. ఆయనకి అన్ని చోట్ల పాస్పోర్ట్ వీసాలు అన్ని లోకాలకు ఉంటాయి, యథేచ్ఛగా తిరగగలడన్నమాట. నరక లోకానికి వెళ్ళాడు. ఆడపోతే ఈ వయసుడు నరక బాధలు పడుతున్నాడు. అది చూసి భూలోక యాత్రకు వచ్చినప్పుడు ఈ ధర్మవీరుడు దగ్గరకు వచ్చి, నాయనా ధర్మవీర, నువ్వు చాలా మంచి పనులు, పుణ్యాత్ములు ఋషులు యోగులు ఎప్పుడు కూడా అందరి ఇళ్ళకి వెళ్ళరండి. ఎవరి ఇళ్ళకి పిలిచినా పోరు, వాళ్ళ ఇండ్లకు వెళ్ళరు, వాళ్ళు ఏది ఇచ్చినా తినరు తాగరు. పుణ్యాత్ముల ఇండ్లకే వెళ్తారు. అది వాళ్ళకి తెలిసిపోతుంది ఆ మొహంలో వచ్చేసి అవి చూసి. మంచి పుణ్యాత్ముల ఇంటికి దాన ధర్మాలు భగవంతుడి వైపు ఉండే వాళ్ళ ఇండ్లకే పోతారు, పిలవాల్సిన పనేలే, వీళ్ళే ఎత్తుక్కుంటా పోతారు. మామూలుగా అంటే దీంట్లో ఒక చిన్న కథ అండి, ఈ ఈ దీంట్లో లేదు, అంటే ఈ పురాణంలో లేదు. మామూలుగా నాకు తెలిసిన విధం చెప్తాను చూడండి. కాశిరెడ్డి నాయన అని మీకు తెలిసింటది. కాశీనాయన చాలా పేరు ప్రఖ్యాతులున్న అవధూత. ఆయన అహోబిళంలో, జ్యోతుల్లో చాలా చోట్ల ఆయన ఆశ్రమాలు కట్టించారు. నలభై ఏళ్ళ ముందర ఆయన బతికున్నప్పుడు నేను చూశాను, ఆయన్ని చాలాసార్లు చూశాను, ఆయన ఆశీర్వాదాన్ని కూడా పొందాను.
చాలామంది ఆయన్ని పిలుస్తారు, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని. ఎవరింటికి పోడు. ఎవరు పిలవకుండా ఊరికే చూడ్డానికి వచ్చింటారు కదా, ఆ గుంపులో ఎవరినో ఒకరిని చూపించమ్మా నేను మీ ఇంటికి రేపు వస్తాను, నీ వాకిలు తెరిచిపెట్టు అంటారు. వాళ్ళు ఏమి బా మనం పిలిస్తే మన ఇంటికి రాలా కానీ ఆయన పిలవకునే వాళ్ళ ఇంటికి పోతాన్నాడు, వాళ్ళ ఇంట్లో ఏముండదు అంటే వాళ్ళు బీదవాళ్ళుగానే ఉంటారమ్మా. ఏదో పూట గడుస్తూ ఉంటుంది, మరీ పస్తులుండే పరిస్థితి అని కాదు నేను చెప్పేది. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు పిలుస్తారు, మంచి కోమట్లు వైశ్యాసు వాళ్ళు వీళ్ళు రా నాయనా మా ఇంటికి రండి రండి అని పిలుస్తారు. ఎవరింటికి పోడు, ఆయన నచ్చిన వాళ్ళ ఇంటికే పోతారు. నచ్చిన ఈ రిక్షానే ఎక్కుతాడు. అప్పట్లో రిక్షాలు ఉండేటివి, ఆటోలు లేవు ఆళ్లగడ్డలో. అయితే ఆయన చూడనీకే వస్తారు కదా, అట్లా చూసి అమ్మ నేను మీ ఇంటికి వస్తా రేపు, నీ ఇంటి వాకిలు తెరుసు తల్లి అంటారు. లేదమ్మా ఈరోజు రాత్రి నీ ఇంటికి వస్తాను అని ఆయన బుద్ధి పుట్టిన వాళ్ళకి చెప్తాడు. పిలిచిన అందరి ఇంట్లో ఓడు మళ్ళా ఆయన పోవాలనుకుని ఆ విధంగా చెప్పిపోయేవాడు. వాళ్ళు ఏంటి విషయం అంటే అందరి ఇండ్లకు అడుక్కుంటారు. కొందరు పార్టీలు ఎక్కువగా ఉండేది అక్కడ, ఎవరినో ఒకరిని హత్య చేసేయడము, అది కేసు తిరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. ఈ కాసినైనా వచ్చి ఇంట్లో అడుగు పెడితే నా బాధలు కష్టాలు తీరిపోతాయి, కేసు నుంచి బయటపడతాను, ఇలాంటి అందరూ బాధలు ఉంటాయి కదా అని ఆశిస్తారు వాళ్ళు. ఒక పల్లెటూళ్ళు అయితే ఆయన ఇంటికి రా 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 అని పిలిస్తే పోలేదమ్మా. పోకుంటే ఉండేసరికి ఆయన చెప్పులు తీసుకుపోయి వాళ్ళ ఇంటి దొడ్డాకిట్లో పెట్టుకున్నారు. ఆయన చెప్పుల కోసం వెతుకుతా ఉంటే, నాయనా నీ చెప్పులు మా దొడ్డాకిట్లో ఉన్నాయి నాయనా, వచ్చి వేసుకుందు రా నాయనా అంటే ఆ చెప్పుల కోసం వస్తాడు ఇంట్లోకి అనేసి వాళ్ళ ఆశ. ఆయనకి కోపం వచ్చి అయితే ఎక్కువగా బూతులు తిడతాడు ఆయన, పిచ్చి పిచ్చిగా తిడతాడు, నోటికొచ్చిన తిట్లు తిడతాడు. ఆ తిట్లను మనం భరించగలగాలి. ఆయన అందరినీ తిట్టడు, మళ్ళా అందరినీ ఏం తిట్టడు. ఆ ఈ తప్పుడు మార్గంలో ఉండేవాళ్ళు ఆయన కనపడినారంటే పిచ్చిగా తిడతాడు. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టి చేసేటివి తప్పుడు పనులు ఎవడు చేయమన్నాడు, ఇప్పుడు శిక్ష దగ్గరకు వచ్చేసరికి ఎవరు భయపడమన్నారు, ఎవరు ఈ తలనొప్పులంతా చేయమన్నారు, నీ ఇంట్లో నేను అడిగే పెట్టను అని చెప్పేసి వచ్చేసినాడు, చెప్పులు అక్కడనే వదిలేసి. అట్లా అందరిలా పోరండి. ఇప్పుడు నారద మహర్షి ఎత్తుక్కుంటా ధర్మవీరుడి ఇంటికి పోయినాడు. ఎంతమంది లేరు, వాళ్ళ ఇళ్ళకంతా పోవచ్చుగా, పోరు వాళ్ళు. వాళ్లకు స సదాచారంలో ఉండి ధర్మవర్తనంతో పరోపకార గుణంతో బతికే వాళ్ళని, దైవనామ స్మరణ చేసుకుంటూ మంచిగా ఉండి తల్లి తండ్రిని గౌరవించి ఆదరించే వాళ్ళని, పెద్దలను గౌరవించే వాళ్ళని, అన్ని శుభలక్షణాలు ఉన్న వాళ్ళ ఇంట్లోకి ఎత్తుక్కుంటా పోతారు. అట్లా ధర్మవీరుడింటికి నారదుడు వెళ్ళాడు.
వెళ్తే ఆయన నారద మహర్షిని చూసి ఎంతో ఆనందపడి, అయ్యో ఆయన మన ఇంటికి వచ్చిన మనకంతే కదా, గొప్ప వాళ్ళు వస్తే కాళ్ళు చేతులు ఆడవు, ఏం చేయాలో అర్థం కాదు, తబ్బిబ్బిపోతాం ఆనందంతో భయంతో విభ్రాంతితో తబ్బిబ్బిపోతాం కదా. అట్లా ఆ ధర్మవీరుడు ఎంత ముందులు పడి ఆయన కాళ్ళు కడిగి ఆసనాలు ఏర్పరిచి అన్ని సకల ఉపచారాలు చేసి మర్యాదగా ఆయన కూర్చొని పెట్టుకొని, తండ్రి నా ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాయన అని ఈ ధర్మవీరుడు పలికితే ఆ నారదుడు చెప్పినాడు, ధర్మవీర నువ్వు చేసే దానాలు ధర్మాలంతా బాగుండాయనైనా, కానీ మీ నాయన నరకలోకం లోకంలో చాలా బాధలు పడుతున్నాడు, కష్టాలు పడుతున్నాడు. ఆ తండ్రి యొక్క బాధలు తొలగిపోవాలంటే నువ్వు విష్ణు సాల గ్రామాన్ని దానం చెయ్యి కార్తీక పౌర్ణమి రోజునని చెప్పినాడు. చూసారా, సూక్ష్మంలో మోక్షం చెప్పేసినాడు. ఈయన ఎన్నో దాన ధర్మాలు చేశాడు, నూతులు తవ్వారు, తటాకాలు తవ్వినాడు, చెరువులు తవ్వినాడు, రోడ్లు వేసినాడు, చెట్లు నాటినాడు, సత్రాలు కట్టినాడు. ఎన్ని చేసినా రాని లాభము, రాని ముక్తి, తండ్రికి రాని ముక్తి ఒక విష్ణుశాల గ్రామాన్ని విష్ణుశాల గ్రామాన్ని ఇవ్వడం వలన వస్తుంది, దానం చేయడం వలన. అప్పుడు ఆ ధర్మవీరుడు అన్నాడు, ఆ రాతిని దానం చేస్తే ఏమొస్తుంది మహర్షి, ఏమన్నా దాహం తీర్చునా, ఆకలి తీర్చునా, నీడనిచ్చునా అని ఆయన దానం చేయండి అన్నాడు. చేయలేదు. సరే కొద్ది కాలానికి ఆయన కాలం చేసినాడు. కాలం చేసినాక ఇతను తండ్రి యొక్క బాధలు తీర్చలేదు కదా అన్నీ చెప్పినా కూడా, అందుకని ఈయన చాలా ఇబ్బందులు పడి నానా యోనుల నందు జన్మనిచ్చినాడు. కొన్ని రోజులు పందిగాను, కొన్ని రోజులు రకరకాల జన్మలు పడినాడు. అన్నీ ఉండి కూడా అతను దాన ధర్మాలు చేయనందువల్ల చెప్పింది, పది జన్మలు పులిగా పుట్టినాడు, మరి మూడు జన్మలు వాన వానరుగా పుట్టినాడు, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించి, అట్లా నానా యోనుల్లో జన్మించి పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంటి స్త్రీగా పుట్టాడు. పేద బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఒక యువకుడికి ఇచ్చి పెళ్లి చేసినారు. వాళ్ళ చేతనైనంతలో పెళ్లి చేసినారు. చేసిన తర్వాత కొంచెం సమయానికి అతను చనిపోయినాడు. ఎవరు? ఆ పెళ్లి కొడుకు. అంతే అక్కడికి వచ్చిన బంధుమిత్రులందరూ బాధపడి ఏడ్చి మొత్తుకొని, అయ్యో ఇంత చిన్న వయసులో భర్తను పోయి జీవితకాలం ఏమి విధవరాలుగా పడిండాలనే, నా కూతురికి ఎందుకయ్యా ఇంత బాధలు ఇంత కష్టాలు వచ్చిందనేసి ఆ బ్రాహ్మణుడు, ఆ కుమార్తె పెండు కూతురి యొక్క బ్రాహ్మణుడికి కొంచెము సదానుచారం బాగుంది.
అతను కూర్చొని ధ్యానంలో ఆ మనోదృష్టితో చూశాడు. చూస్తే పూర్వజన్మలో అతను ధర్మవీరుడు, అతని తండ్రి తప్పుడు పనులకి నరకకూపంలో ఉన్నందువల్ల విష్ణు సాలగ్రామాన్ని దానం చేయమని నారదుడు చెప్పినా చేయనందువల్ల ఇవన్నీ కలిగినాయి అనేసి వెంటనే ఆమె చేత కార్తీక మాస వ్రతం చేపించి ఒక కార్తీక పౌర్ణమి రోజు సాలగ్రామాన్ని దానం చేసి దానం చేయించినాడు. ఏ విధంగా పూర్వజన్మ కర్మలు నశించుగాక అని చెప్పి ఆ విష్ణు సాలగ్రామాన్ని దానం ఇచ్చిన వెంటనే అంతవరకు చని పడిపోయిందిలే భర్త, ఆయన లేచి నిలబడినాడు, ప్రాణాలు వచ్చినాయి. ఇంకా ఆ సాలగ్రామం వలన తండ్రి చేసిన పాపములు బిడ్డలకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా వయసుడు చేసిన పాపాలన్నీ ధర్మవీరుడికి వచ్చింది. ధర్మవీరుడు ఎంత పుణ్యం చేసినప్పటికీ తండ్రి పాపం నశించే విధంగా దానం చేయలేదు కాబట్టి, అంటే సాలగ్రామ దానం, మరు జన్మలో ఈ ధర్మవీరుడు నానా బాధలు పడ్డాడు కదా, గుర్తు పెట్టుకోవాలి. పెద్దలు చేసే పాపాలు పిల్లలకు వస్తుంది కాబట్టి పెద్దలు కూడా వంశానికి దెబ్బ కలగకుండా మన వంశాన్ని మనం కాపాడుకోవాలంటే ఏది మంచి ఏది చెడు తెలుసుకొని మెసులుకోవాలి. తెలుసుకొని మ మసులుకోవాలంటే ఎలా మనకు తెలిసేది? ఈ పురాణ కాలక్షేపం, సత్సంగం, వీటి వల్లనే తెలుస్తాయి ఏది మంచి ఏది చెడు, ఎలా నడుచుకోవాలి ఎలా నడవకూడదు, దేనివల్ల పాపం వస్తుంది అనే విషయాలు ఈ పురాణాల వల్లనే మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత అతనికి ఆ సాలగ్రామాన్ని దానం చేసినంత వరకు ఆమె స్త్రీ రూపంలో ఉన్నప్పటికీ ఇంకా చక్కగా తన భర్తతో సుఖ సంతోషాలను పొందిందన్నమాట. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో ఎన్ని కార్తీక శుద్ధ పాడ్యమి రోజు, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, సోమవార వ్రతాలు ప్రతిరోజు కార్తీక మాసంలో అత్యున్నతమైన రోజు, అతి పవిత్రమైన రోజులు. ఏం కష్టం కూడా లేదమ్మా, ఓయమ్మా కార్తీకం వచ్చింది అనేసి ఏం కష్టం లేదు. అందరూ ఆరు గంటలకు లేసేవాళ్ళు ఐదు గంటలకు లేయండి అంతే. ముందు రోజు కొంచెం అంట్లు గింట్లు తోముకొని పడుకున్నామా, ఐదు గంటలకు లేచి కొంచెం పాచి పని చేసుకొని స్నానం చేసి పూజ చేసుకున్నామా, కాలకృత్యాలు చేసుకొని ఆరు లోపల దీపం పెడితే అయిపోయాయి అంతే, సింపుల్ అది. ఇంకా పెద్ద కష్టమేమి ఉండదు. ఇంకా స్నానం చేసి పూజ చేసుకుంటే అన్ని పనులు చేసుకోవచ్చు, వంట వార్పు అంతా సామానంగా చేసేసుకోవచ్చు. సాయంత్రం కూడా ఇంత స్నానం చేసినామా, దీపం పెట్టినామా, కష్టంతో కూడిన పని అయితే కాదు, దానికోసం బాధపడాల్సిన పనిలే, ఇంత పని అంత పనిలే. లేదనకుండా కొంచెం నూనె ఎక్కువ ఖర్చు అవుతుంది. మామూలుగా ఇంటి ముందర మామూలుగా మనము దే పూజ రూమ్లో దీపాలు పెడతాము, అలాగే తులసమ్మ కాడ పెడతాము. ఇప్పుడు ఏమంటే రెండు దీపాలు ఎక్కువగా గుమ్మాల ముందర పెడతాము. కార్తీక పౌర్ణమి రోజు మొత్తం వెలిగిస్తాము. కార్తీక అమావాస్య దీపావళి కదా, ఆ రోజు ఎక్కువగా దీపాలు వెలిగిస్తాం. ఎవరెవరి శక్తి సామర్థ్యాలతో పది ఇరవై ముప్పై వాళ్ళ ఇష్టం, ఓపికలు బట్టి వెలిగించుకుంటారు. అలాగే ఈ ప్రతి సోమవారం నూట ఎనిమిది ఒత్తులు, మూడు వందల అరవై ఒత్తులు ఇట్లా వెలిగిస్తారు కదా. ఇది నూనె ఖర్చు ఎక్కువ అవుతుంది. ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, ఆ పూజకు పువ్వుల ఖర్చు అవుతుంది, నూనె ఖర్చు పువ్వుల ఖర్చు అంతేనమ్మా. ఎక్కువగా మాత్రము దీంట్లో ఎక్కువ కొత్త వస్త్రాలని అట్లాంటివి ఏం లేవు. ఎవరు శక్తి మేరకు నీకు దండిగా ఉండిందా దండిగా దానం ఇచ్చుకో, ఏమీ లేదా ఒక పూట భోజనం సరిపడే బియ్యం పప్పు దినుసులు అవి బ్రాహ్మణుడికి ఇచ్చుకుంటే సరిపోతుంది అంతే. మరీ దానం ధర్మం లేకుండా బతకడం లేదు కదా, అంత హీనంగా అయితే మన జనాలు లేరు కదా. అంతో ఇంతో ఉంది పెట్టే స్తోమత ఉన్న వాళ్ళందరూ పెట్టండి. అది లేనప్పుడు ఒక పూటకు సరిపడే భత్యం చక్కగా బ్రాహ్మణుడికి ఇచ్చి దండం పెట్టుకోండి. ఈ ఖర్చులేనమ్మా అవుతుంది అంతే, మన ఓపిక. అంతేగాని మరీ భయపడిపోవాల్సినంత ఏమీ లేదు. కానీ కార్తీక మాసంలో స్నానాలు చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఓపికలుండి ఇంట్లోనే ఉండి చదువుకున్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఉంటారు, ఇంట్లో పనులు అయిపోతాయి. పొద్దున్నే విష్ణు సహస్రనామాలు చదవాలని లేదు, ఎందుకంటే పొద్దున్న దీపం పెట్టుకుంటాం అయిపోతుంది. ఉద్యోగాలు పోయే వాళ్ళు పిల్లలకు క్యారీలు కట్టియాలి, ఈ పనులన్నీ ఉంటాయి కదా. మనం అన్నీ మానేసుకొని ఈడ పూజలో కూర్చోలేం కదా. దీపాలు పెట్టుకొని నమస్కారాలు చేసేసుకొని అందరికీ పనులు చేసి ఎవరి క్యారేజీలు వాళ్ళకి ఇచ్చి పంపించేసిన తర్వాత ఎట్లా మనం స్నానం చేసినాం కదా, మళ్ళీ కాలు చేతులు కడుక్కొని చక్కగా విష్ణు సహస్రనామాలు చదువుకోండి, కార్తీక పురాణం చదువుకోండి. పది గంటల పొద్దున్నే వంట చేసి క్యారీ పెట్టేసినాం, పొద్దున్నుండే ఒత్తిడి తగ్గుతుంది కదా. పది గంటల నుంచి పని రిలాక్స్ అవుతాం. ఒక అర్ధ గంటలో అయిపోతుంది విష్ణు సహస్రనామాలు, పావు గంట పడుతుంది. ఒక పది నిమిషాలు కార్తీక పురాణం అంతే అయిపోయా. దాని గురించి తనకలాడాల్సిన పని ఉండదు. నేను గత ముప్పై ఏళ్ళ నుంచి కార్తీక వ్రతం చూసుకుంటూనే ఉన్నానండి. మరి నేను డ్యూటీ చేస్తా వచ్చినాను భాషం స్కూల్లో. ఒక గంట ముందు లేసేదాన్ని, ఆరుకు లేసేదాన్ని, నాలుగున్నరకు లేసేసి పూజా కార్యక్రమాలు, ఆరున్నరకంతా విష్ణు సహస్రనామాలు అంతా చదివేసుకొని మళ్ళీ అందరికీ టిఫిన్లు చేసి మరి క్యారీలు కట్టేసి మా పాటికి నేను డ్యూటీకి పోయి వస్తూ ఉంటుంది. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వస్తా వస్తా అక్కడనే గుళ్ళల్లో నా బ్యాగ్లో ఒక డబ్బాలో ఒత్తులు నూనె రెడీగా పెట్టుకునేసింట. పోతా పోతా దగ్గరలో ఉండే గుళ్ళు ఉంటాయి కదా, ఆ గుళ్ళో పోయి శివాలయంలోనూ విష్ణువాలయంలో దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేదాన్ని. అలా మనసుంటే మార్గం ఉంటుంది. దీనికోసం మనం కష్టపడాలని భయపడాల్సిన పని లేదు. జస్ట్ ఒక గంట ముందు లేసినామంటే లక్షణంగా ఇవి చేసేసుకోవచ్చు. చూసినారా, మనం ఎంతో కష్టపడి యజ్ఞాలు, యాగాలు, హోమాలు, దానాలు, దానం ఇన్ని చేయకపోయినా ఒక స్నానం, దీపం, వీటి వల్ల మనకు ఎంతో మేలు కలుగుతుంది కదా, ఎంతో పుణ్యము ఆరోగ్యం అన్నీ కలుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు చేతనైన ప్రతి ఒక్కరు సాధ్యమైన వాళ్ళందరూ తప్పకుండా ఇక కార్తీక వ్రతం ఆచరించి కార్తీక పురాణం చదువుకొని అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నమః.